హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే మీ శ్రీనితని చాలా రోజులకి వీడియో ముందుకు వచ్చానండి. మరి ఈ రోజైతే క్యాటరింగ్ స్టైల్లో dondakaya fry ఎలా చేద్దామో చూద్దామండి. ఫస్ట్ ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అవుతుందండి. ఇప్పుడు మనం దొండకాయలు పొడుగ్గా ఇలా కట్ చేసుకున్నవి ఇందులో వేయాలి, fry చేసుకోవాలి. నేను పావు కిలో దొండకాయలు తీసుకున్నానండి. మంచి దోరగా వేపుకోవాలి. ఇలా దోరగా వేపాలండి. చూసారు కదా, ఇలా దోరగా వేపాలి. ఇలా దోరగా వేపిన తర్వాత మళ్ళీ ఇంకో వాయి వేసాను నేను. ఇవి కూడా వేపుకోవాలండి బాగా. అచ్చు క్యాటరింగ్ స్టైల్లోనే చేస్తున్నాను, కనుక్కున్నాను. డెఫినెట్గా మీరు ట్రై చేయాలండి. కామెంట్ బాక్స్లో మాత్రం కామెంట్ పెట్టడం మర్చిపోవద్దు. dondakaya fry అయ్యే లోపల మనం ఇప్పుడు ఒకటి మీడియం సైజు ఆనియన్, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి చిన్నగా తరుముకోవాలి. మీడియం సైజు ఆనియన్ చిన్నగా సన్నగా చాప్ చేసుకొని అందులో ఉప్పు, కారం, శనగపిండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పకోడీ పిండిలాగా, అంటే వాటర్ వేయకుండా గట్టిగా తడుపుకోవాలి. తడిపి చూపిస్తాను ఇప్పుడు మీకు, ఓకేనా? ఓకే అండి, ఇప్పుడు ఇది పకోడీ పిండిలో తడుపుకున్నాం కదా, ఇది పక్కన పెట్టుకొని దొండకాయలు వేగిపోయాయి. dondakaya తీసుకుందాం, సరేనా? దొండకాయలు అన్నీ కూడా వేగిపోయాయి దూరగా. ఇప్పుడు వీటిని పక్కన పక్కన తీసుకోవాలి. ఓకే అండి, ఇప్పుడు పల్లీలు వేయించుకుందాం. గుప్పెడు పల్లీలు, గుప్పెడు పల్లీలు. ఓకే అండి, పల్లీలు వేగిపోయాయి. పల్లీలన్నీ ఇప్పుడు సపరేట్ తీసుకోవాలి. మాడనివ్వకుండా జాగ్రత్తగా వేపుకోండి. నెక్స్ట్ కాజు, కాజు కూడా గుప్పెడు తీసుకున్నాను. అప్పుడు ఇప్పుడు ఇందులో వేసేస్తాను. ఓకే అండి, కాజు కూడా వేగిపోయింది. ఇప్పుడు కాజుని సపరేట్ తీసుకోవాలి. నెక్స్ట్ పచ్చిమిర్చి, సరే అండి, ఇలా దొండకాయలు, కాజు, పల్లి, పచ్చిమిర్చి జాగ్రత్తగా వినండి. దొండకాయలు దొండకాయలు పావు కిలో తీసుకున్నాను కదా, అవి దోరగా వేపి ఇందులో వేసుకోవాలి. తర్వాత గుప్పడి పల్లీలు, గుప్పడి కాజు, ఒక నాలుగైదు పచ్చిమిర్చి ఇలా fry చేసుకొని వన్ బై వన్ సపరేట్ ఉంచుకోవాలి. ఇప్పుడు మనం వచ్చేసి ఇందాక చెప్పాను కదా పకోడీ పిండిలా తడుపుకోవాలి అని చెప్పేసి ఆనియన్ దాన్ని ఇప్పుడు ఇలాగా వేసుకోవాలి, పకోడీలా వేసుకోవాలి. పకోడీ చేసుకున్న దాన్ని ఇందులో వేసేసుకోవాలి. మొత్తం నీట్గా వేసుకోవాలి. ఒక మూకుడు పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని కాస్త ఆవాలు, జీలకర్ర వేయాలి. అవి కాస్త వేగాలండి. ఇవి వేగుతూ ఉండగా కాస్త పసుపు వేయాలి దీంట్లోనే. ఇష్టం ఉన్న వాళ్ళు వెల్లుల్లి కచ్చపిచ్చ దంచి వేసుకోవచ్చండి. ఇంట్లో తినరు, అందుకే నేను వెల్లుల్లి వేయలేదు. పకోడీలో అల్లం వెల్లుల్లి వేసాను కదా, అది సరిపోతుంది. తర్వాత కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర, కరివేపాకు. ఇందాక మన అన్నీ కూడా సపరేట్గా సపరేట్గా వేపుకునే అన్నీ కూడా ఇందులో వేసేయాలి. ఇందులో కాస్త ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకోవాలి. జీలకర్ర పొడి ఒక స్పూన్ వేయాలి. కాస్త కారం అండి, మీ టేస్ట్ తగ్గట్టుగా వేసుకోండి. తర్వాత సాల్ట్, బాగా fry చేయాలి, బాగా కలుపుకోవాలండి. అంతేనండి, catering style dondakaya fry రెడీ. మరి తప్పకుండా మీరు ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you, bye.
మా ఇంటి స్టైల్ మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.